నమస్తే, నేను కేశ్, welcome to Suman TV. ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan యాక్షన్లోకి దిగారు. ముఖ్యంగా ఆయన స్పెషల్గా ఏరి కోరి తెచ్చుకున్నటువంటి ఆఫీసులు కూడా ఆన్ డ్యూటీ రిపోర్ట్ చేశారు. పిఠాపురం నియోజకవర్గంలో ఇద్దరు పర్యటిస్తున్నారు. ప్రస్తుతం నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమస్యలపైన సమీక్ష సమావేశాల్లో ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan బిజీగా ఉన్నారు. అలానే క్షేత్రస్థాయి పర్యటనకి కృష్ణతేజ ఐఏఎస్ ఆల్రెడీ వెళ్ళారు. ఈ నేపథ్యంలో పిఠాపురానికి సంబంధించి ఎలాంటి ప్లాన్ రూపొందించబోతున్నారు, అలానే ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలని అమలు చేసే దిశగా Pawan Kalyan ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
కృష్ణతేజ వస్తారు, వచ్చిన తర్వాత పంచాయతీరాజు అలానే మిగతా విభాగాలు, ముఖ్యంగా Pawan Kalyan గారు చూస్తున్నటువంటి శాఖల పైన ఒక బ్లూ ప్రింట్ రెడీ చేస్తారని చెప్పి అన్నారు. ఆయన వచ్చారు, ఈయన సొంత నియోజకవర్గానికి వెళ్తున్నారు.
అవును, డెఫినెట్గా ఫస్ట్ విజిటే పిఠాపురంతో పెట్టుకోవటం.
ఏంటి, ఏం జరగబోతుంది?
నిన్న అధికారులతో రివ్యూ అందరూ రాష్ట్ర స్థాయిలో ఆయన అనుకున్నారు, చాలామంది ఆయన సెక్రటరీగా ఓఎస్డీగా ఉంటారని అనుకున్నారు. కానీ అంతకు మించి ఆయన శాఖలో ఆయనకి ఎప్పుడు నిత్యం రిపోర్ట్ ఇచ్చే విధంగా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ డైరెక్టర్గా ఆయన్ని అపాయింట్ చేయడం ఒక మంచి పరిణామంగానే భావించాలి. అంటే ఒక పిఠాపురం ఒక గోదావరి జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీలు కావచ్చు, గ్రామాలు కావచ్చు, ఆయనకున్న అపారమైన అనుభవంతో, ఎందుకంటే వయసులో చిన్నోడైనా కానీ జాగ్రఫీలో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకర్ అతను. అంటే జాగ్రఫీలో పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి. అంటే మన రాష్ట్ర సరిహద్దు కావచ్చు, దేశ సరిహద్దులు, నదులు, తర్వాత విస్తీర్ణం, ద్వీపకల్పం, ఇవన్నీ కూడా పూర్తి అవగాహన ఉంది. కాబట్టి ఎక్కడో మన రాష్ట్రం కానీ రాష్ట్రం కేరళ వెళ్ళి అక్కడ సంస్కరణలు తీసుకొచ్చి ఆపరేషన్ కుక్కినాడులో మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి తన సొంత రాష్ట్రానికి చాలా ఆనందంగా ఆయన వచ్చాడు. 3 సంవత్సరాల డిప్యూటేషన్ మీద రావటంతోనే రాష్ట్ర వ్యాప్తంగా రివ్యూలు 2 రోజులు చేసుకున్న తర్వాత ఈరోజు పిఠాపురం వెళ్ళటం, అక్కడున్న క్షేత్రస్థాయిలో అక్కడ పరిస్థితులు, మంచినీరు, తర్వాత మిగతా భూములు, తర్వాత మన ఉప్పాడ బీచ్ తీర ప్రాంతం, మెరీనా బీచ్ అంతా చేస్తున్నాడు, టూరిజం ఏ విధంగా చేయాలి, పంచాయతీలు ఏ విధంగా ముందుకు, ముఖ్యంగా గొల్లప్రోలు, పిఠాపురం, ఇంకొక మండలం, 3 మండలాలు ఉన్నాయి, దానికి సంబంధించిన ఎలా నీటిపారుదల ప్రాజెక్టులు అన్నిటి సమగ్రంగా ఉదయం నుంచి చేసుకుంటున్నాడు.
ఉప్పాడ తీరం.
ఇదే సమయంలో Pawan Kalyan గారు ఆయన అసెంబ్లీలో, అది సెక్రటరియట్లో ఉండి రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన అర్జీలన్నీ కూడా చూసుకుంటా ఉన్నారు. ఈరోజు సాయంత్రానికి ఆయన కూడా వెళ్ళొచ్చు. రేపు ఈరోజు జరిగినవన్నీ కూడా ఆయనతో అధికారులతో చర్చించిన తర్వాత రేపు what is the plan of action, Pithapuram ఎలా చేయాలి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యలు ఏందనేది ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి కృష్ణతేజ గారు తీసుకొచ్చే అవకాశం స్పష్టంగా కనపడుతుంది.
అంటే ఎలక్షన్స్ టైంలో ఒక ప్లాన్ చెప్పారు, ఒక టెంపుల్ సర్క్యూట్ లాగా, టూరిజం సర్క్యూట్ లాగా డెవలప్ చేస్తాం పిఠాపురం అని. అలానే విశాఖ ఇటు కాకినాడ ఈ తీరం మధ్యలో పిఠాపురానికి ఒక సముచితమైనటువంటి టూరిస్ట్ స్పాట్ కింద డెవలప్ చేయడానికి కావాల్సిన చర్యలు తీసుకుంటాం, ఇవన్నీ చెప్పారు.
అవునండి,
సో ఇవి అమల్లోకి వెళ్ళడానికి ఎంత సమయం పట్టచ్చు? ఇప్పుడు ఈయన ఒక ఆఫీసర్గా వచ్చిన తర్వాత ఆ ప్రాంతాల్లో పర్యటించడం వలన వచ్చేటువంటి అవుట్కమ్ ఏ విధంగా ఉండొచ్చు?
డెఫినెట్గా. అంటే గ్రామీణాభివృద్ధి పంచాయతీ సమర్థమైన అవగాహన ఉన్న ఆఫీసర్ ఉంటే ప్రాజెక్ట్ వర్క్ ప్రిపేర్ చేయడం చాలా ఈజీ.
అంటే దాని గ్రామాలను ఏ విధంగా రోడ్డు కనెక్టివిటీ చేసుకోవాలి, వాటర్ ప్రతి ఒక్కరికి ఇంటికి మంచినీరు ఎలా వేయాలి, పంచాయతీలను ఎలా అభివృద్ధి చేసుకోవాలి, ఆ నిధులను సెంట్రల్ నుంచి ఎలా తేవాలి అనేది ఇక్కడ ముఖ్యమైన విషయం. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ఒక అవగాహన ఉన్న వ్యక్తి కనుక ఉంటే స్పీడ్గా పనులు అవడానికి అవకాశం ఉంది. సెంట్రల్లో నిధులు తీసుకురావటం, ఇమీడియట్గా బ్లూ ప్రింట్ తయారు చేసుకుని ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక రోల్ మోడల్. ఇప్పుడు పిఠాపురంని ఆదర్శంగా తీర్చిదిద్దారనుకోండి, దేశానికి రోల్ మోడల్గా తీర్చిదిద్దుతానని ఉప ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. అదే సమయంలో ఈ రోల్ మోడల్ ఇదే విషయాన్ని అన్ని గ్రామాలకు కూడా విస్తరించవచ్చు కదా. ఆలోచనని ముందుకు తీసుకెళ్లే అవకాశం సమర్థవంతమైన ఆఫీసర్స్ ఉంటే డెఫినెట్గా ఈజీగా, అదేవిధంగా ఆయనకు తగ్గట్టుగా అధికారులకు తగ్గట్టుగానే ఈయన కూడా రోజు 10-15 గంటలు రివ్యూలో కూర్చుంటున్నాడు, పూర్తిగా అవగాహన తెచ్చుకుంటున్నాడు, అన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే సంతకం పెడుతున్నాడు. కాబట్టి
కానీ ఒకటంటే ఇప్పుడు కేరళలో కొంత లిటరసీ రేట్ ఎక్కువ ఉంటుంది, జనాల్లో అవగాహన స్థాయి ఎక్కువ ఉంటుంది, అక్కడ లైఫ్ స్టైల్ డిఫరెంట్, చిన్న స్టేట్, ఇట్లాంటి ఈక్వేషన్స్ ఉన్నాయి. ఏపీలో దీనికి అంత కాంట్రాస్ట్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇది కొంత ప్రతికూలత అయ్యే అవకాశం ఉంటుందా కృష్ణతేజకి ఇంప్లిమెంటేషన్స్ పార్ట్లో చూసినప్పుడు?
అక్కడ ఏంటంటే ప్రజలు చాలా తెలివిగలళ్ళు. కేరళ వాళ్ళు చూడండి, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా వాళ్ళు బతకగలరు. వాళ్ళు ప్రతి ఒక్కరు డాక్టర్లు, నర్సులు, తర్వాత 100% లిటరసీ రేటు, చైతన్యం ఉంది. ఎక్కడ మూలాలు ఉన్నా కరోనాని వ్యాప్తి చేయాలన్నా కంట్రోల్ చేయాలన్నా కేరళని ఆదర్శంగా తీసుకుంటారు. అట్లా అంత చైతన్యవంతమైన కేరళలో చదువుకున్న వాళ్ళు నిరక్షరాస్యులు కూడా వాళ్ళని 2.5 లక్షల మంది కాపాడిన తీరు, తర్వాత ఆ రాష్ట్రం యొక్క స్థితిగతులనే పూర్తిగా అధ్యయనం చేసుకున్న వ్యక్తి ఆంధ్రప్రదేశ్ పరిస్థితులు అధ్యయనం చేసుకోవడానికి చాలా ఈజీ అవుతుంది అనేది మన రాష్ట్రం కానీ రాష్ట్రం వెళ్ళి అక్కడ సక్సెస్ అయినప్పుడు ఆంధ్రప్రదేశ్లో తన సొంత ఆయన చిలకలూరిపేట, గుంటూరు జిల్లా కాబట్టి ఈయనకి ఈజీ అనేది అనిపిస్తుంది అన్నమాట.
పల్నాడు.
డెఫినెట్గా మిగతా శాఖలు సమన్వయం చేసుకోవటం, ముందుకెళ్ళే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి.
కొత్త ప్రభుత్వం ఏర్పడి 50 రోజులు కంప్లీట్ అయింది, కానీ చాలా ఎక్కువ కాలం అయిపోయినట్టుగా చాలామంది ఫీల్ అవుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ పార్ట్ విషయంలో వచ్చేసరికి ముఖ్యంగా నియోజకవర్గాన్ని ఒక రోల్ మోడల్గా చేస్తాను అని Pawan Kalyan గారు చెప్పారు. అలా చేయడానికి ఎంతవరకు పాసిబిలిటీస్ ఉన్నాయి? అక్కడ ఉన్నటువంటి సోర్సెస్ ఏ విధంగా ఉన్నాయి?
డెఫినెట్గా అండి సోర్సెస్ ఉన్నాయండి, ప్లెంటీ ఆఫ్ ఆపర్చునిటీస్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. టూరిజం డెవలప్మెంట్ చేసుకుంటే ఎంత డెవలప్మెంట్ చేసుకుంటే అంత ప్రకృతి పర్యావరణానికి మారుపేరైనా మనం విశాఖ బీచ్ కాడిని చూసుకుంటే అప్ టు కృష్ణపట్నం పోర్టు దాకా తీర ప్రాంతం ఉన్నది. గోదావరి జిల్లాలో కొబ్బరి తోటల కాడి నుంచి ఒకప్పుడు ధాన్యాగారం, దేశానికే ధాన్యాగారంగా ఉభయ గోదావరి జిల్లాను అనుకుంటాం. ఇక పోలవరం కనుక పూర్తి అయితే ఇక అది దాన్ని ఏ లెవెల్లో వెళ్ళిద్దో మనం కూడా ఆలోచించుకోవచ్చు.
ఇంకోటి అసలు గోదావరి జిల్లాలకు ఉండేటువంటి సహజ సిద్ధమైనటువంటి సౌందర్యం ఒక ఎత్తు అయితే, అటవీ శాఖ కూడా Pawan Kalyan గారి చేతిలోనే ఉంది.
అవును,
ఇప్పుడు మడ అడవుల సంరక్షణ కోసం కూడా ఆయన కొన్ని పిలుపులు ఇచ్చారు. మళ్ళీ అడవుల విస్తీర్ణం పైన ఫోకస్ పెడతారు, తీర ప్రాంతంలో ఉండేటువంటి అడవులు. సో వీటన్నిటినీ కలిపి ఒక కాంబినేషన్ లాగా టూరిజం సర్క్యూట్స్ లాగా డెవలప్ చేయడానికి ఎంతవరకు అవకాశం?
డెఫినెట్గా టూరిజం డెవలప్గా చేయొచ్చు. టూరిజం శాఖ కూడా కందుల దుర్గేష్ గారి పరిధిలో ఉంది. ఆయన ఆల్రెడీ ఆన్ డ్యూటీ, ఎక్కడికక్కడ ఏంటని చూసుకుంటా ఉన్నారు. అదే సమయంలో టూరిజంతో పాటు మీరన్నట్టు అడవుల్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉంది. స్వతహాగా Pawan Kalyan ప్రకృతి ప్రేమికులు కాబట్టి ఆయన మొక్కలు పెంచుతాడు, ఆక్సిజన్ ఇవన్నీ తెలుసు కాబట్టి ఇంకొద్దిగా ఫాస్ట్గా ముందుకు తీసుకెళ్ళి ఒక రోల్ మోడల్గా మీరు అన్నట్టు టూరిజం సర్క్యూట్ కావచ్చు, అడవులను సంరక్షించడం కావచ్చు, తర్వాత ఈ యొక్క తీర ప్రాంతాన్ని రక్షించుకోవటానికి అనేక చర్యలు కావచ్చు, కావాల్సినవన్నీ వెను వెంటనే అవటానికి అవకాశం ఉన్నదన్నమాట.
ఇప్పుడు ప్రధాన ఎజెండాగా Pawan Kalyan కి ఇంటింటికి తాగునీరు సరఫరా, ఎందుకంటే ఆయన కూడా రూరల్ డ్రింకింగ్ వాటర్ సప్లై department కూడా ఆయన కంట్రోల్లోనే ఉంది కాబట్టి, సో సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఘర్ ఘర్ పానీ అనేటువంటి నినాదంతో ముందుకెళ్తుంది కాబట్టి, సో ఇప్పుడు పిఠాపురానికి సంబంధించి ఇవి పైలట్ ప్రాజెక్ట్స్గా అమలు చేయడానికి అవకాశం ఉంటుంది.
అవును, మేనిఫెస్టోలో కూటమి ఇచ్చింది, అక్కడ కూడా పెమ్మసాని ఉన్నాడు కదా. డెఫినెట్గా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇప్పుడున్న ఈ స్పీడ్ చూస్తూ ఉంటే ఒక 1 year లోపు ముందు పిఠాపురంని ఈ రాష్ట్రానికే
కృష్ణతేజ కూడా బహుశా అవే పర్యవేక్షణకి వెళ్ళినట్టుగా ఉన్నారు అట్లాంటి.
డెఫినెట్గా వెళ్ళారు కాబట్టి ఇప్పుడు ఇవన్నీ ఈ స్పీడ్ చూస్తూ ఉంటే ఆయన ప్రజలతో మాట్లాడుతుంది, అధికారులు తీసుకెళ్ళి సమగ్ర సమాచారం తెలుసుకుంది, ఈ సీరియస్నెస్ అనేది కనపడుతుంది. ఇదే సీరియస్నెస్ కనుకంటే విత్ ఇన్ 1 ఇయర్లో ఒక పిఠాపురంకు ప్రతి ఇంటికి మంచినీటి ఇచ్చేసి మిగతా రాష్ట్రానికి రోల్ మోడల్గా చేసిన ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు,
అంటే ఒక నమూనా ఇక్కడ రెడీ అయితే మొత్తం రాష్ట్ర వ్యాప్తం చేయడానికి ఒక ఎక్స్పెరిమెంటల్ కింద చేసేటువంటి అవకాశం ఉంది.
ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం డెఫినెట్గా ఉంటుందండి.
రైట్, thank you Srinivas గారు. ఇదే ఆంధ్రప్రదేశ్లో పిఠాపురాన్ని ఒక రోల్ మోడల్గా చేస్తానని ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan చెప్పారు. ఎన్నికల ప్రచారంలోనే ఆయన అనేక హామీలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు టాస్క్ పైన ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. ఆయన ఏరి కోరి తెచ్చుకున్నటువంటి అధికారి పిఠాపురంలో పర్యటన జరుపుతున్నారు. Pawan Kalyan గారు కూడా పిఠాపురం టూర్ వెళ్ళబోతున్నారు. సో పిఠాపురం నియోజకవర్గాన్ని ఒక రోల్ మోడల్గా చేయడానికి కావాల్సినటువంటి ప్రణాళికని అతి త్వరలోనే వెల్లడించే అవకాశం ఉందని చంద్ర శ్రీనివాస్ గారు అంటున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.